Hi all of you, good morning. ఈరోజు బ్రహ్మముడి సీరియల్ ఏం జరిగిందో తెలుసుకుందామా? తెలుసుకునే ముందు ప్లీజ్ subscribe my channel. ఇక సీరియల్లోకి వెళ్తే పోలీస్ అతను అప్పుని లాకప్లో పెట్టి, ఏంటమ్మా ఇది ఇలానా కొట్టేది, ప్యాంటు షర్ట్ వేస్తే కొట్టడమేనా అని తిడుతూ, ఇప్పుడు నిన్ను కాపాడేది ఎవరు చెప్పు అనగానే అంతలో అక్కడికి కళ్యాణ్ వస్తాడు. కళ్యాణ్తో ఆ రౌడీ మూకను చూపించి వీళ్లే అన్న అప్పుని కామెంట్ చేసిందని చెప్పి బంటి చెప్తాడు. అంతలో అప్పు తన తమ్ముడితో ఎందుకురా కళ్యాణ్తో చెప్పావు అనే లోపే కళ్యాణ్ లాఠీ తీసుకొని ఆ కుర్రాళ్లను చితకబాదుతాడు. నా అప్పునే కామెంట్ చేస్తారా అని చెప్పి కొడుతూ ఉంటాడు. అంతలో పోలీస్ వాళ్ళు ఆపటానికి ట్రై చేస్తారు. అందరూ పోలీస్ వాళ్ళు తనని పట్టుకొని ఎస్ఐ ముందే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన కుర్రాళ్లను కొడతావా అని చెప్పి కళ్యాణ్ని కూడా లాకప్లో పెడతారు. అంతలో బంటి అయ్యో వీళ్ళిద్దరిని విడిపించేది ఎవరు, ఎవరికి ఫోన్ చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో కళ్యాణ్ వాళ్ళ సంగతి చూస్తా అని చెప్పి లాకప్లో నుంచి అరుస్తూ ఉంటాడు. అది గమనించిన ఎస్ఐ గారు, ఏంటయ్యా నువ్వు ఇంత ఆవేశంగా ఉన్నావు, నిన్ను పెంచిన తల్లిదండ్రుల నెంబర్ ఇవ్వు, వాళ్ళనే పిలిచి మా అడుగుతాను అని చెప్పి అంటాడు. దానికి కళ్యాణ్ రాజ్ నెంబర్ చెప్తాడు. ఎస్ఐ గారు రాజ్కి ఫోన్ చేస్తాడు. ఎస్ఐ గారు రాజ్కి ఫోన్ చేసి, ఏమయ్యా పెద్ద మనిషి, పిల్లల్ని కనగానే సరిపోతుందా, పెంచే పద్ధతి ఇదేనా అని చెప్పి తిడతాడు. అందుకు రాజ్, ఎవరి గురించి తిడుతున్నారు, నాకు అసలు కొడుకే లేడు, మీరు ఎవరో ఎవరికో చేయబోయి నాకు చేశారు అని చెప్పి అంటాడు. అంతలో ఎస్ఐ గారు, మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి మీ అబ్బాయిని విడిపించుకుపోండి అని చెప్పి అంటాడు. అంతలో రాజు కళ్యాణ్ని అరెస్ట్ చేశారా అని చెప్పి గబగబా రెడీ అయ్యి వెళ్తా ఉంటాడు. అంతలో కావ్య నేను వస్తాను అంటుంది. దానికి రాజ్, మీ ఆడవాళ్ళు గడప దాటి వచ్చి ఏం మాట్లాడలేరు, నువ్వేమీ అవసరం లేదు, వద్దు, నేనే వెళ్ళిపోతాను వెళ్తాను అని చెప్పి వెల్ బయలుదేరి వెళ్తాడు. అంతలో కళ్యాణ్ నాన్నగారు ఎదురుపడి, ఎక్కడికి రాజ్ వెళ్తున్నావు హడావుడిగా అని చెప్పి అడుగుతాడు. అందుకు రాజ్ అర్జెంట్ వర్క్ ఉంది బాబాయ్ అని చెప్పి వెళ్తాడు. కావ్యని అడిగితే బయట వాళ్ళు ఎవరో అరెస్ట్ అయ్యారంట మామయ్య గారు, వాళ్ళ గురించి కనుక్కుందామని చెప్పి బయలుదేరి వెళ్ళాడు అని చెప్పి చెప్పి కావ్య వెళ్ళిపోతుంది. రాజ్ స్టేషన్కి వచ్చి నా తమ్ముణ్ణి అరెస్ట్ చేసింది ఎవరు అని అడుగుతాడు. అందుకు ఎస్ఐ అరెస్ట్ చేసింది నేనే, రెండు దెబ్బలు కూడా వేశాను, ఏంటిప్పుడు అంటాడు. అందుకు రాజ్ ఆవేశంతో ఎస్ఐని కొడతాడు. నా తమ్ముణ్ణే కొడతావా అని చెప్పి ఎస్ఐని కొడతాడు. నన్నే కొడతావా అని రాజ్ని కూడా ఎస్ఐ లాకప్లో వేస్తాడు. అంతలో బంటిగాడు అయ్యో వీళ్ళిద్దరిని విడిపించేదెవరు, ఆ కావ్య కన్నా ఫోన్ చేయమని చెప్పి స్వప్న చెప్తుంది. కావ్యకు ఫోన్ చేయమని చెప్పి సారీ కావ్యకు ఫోన్ చేయమని చెప్పి అప్పు బంటికి చెప్తుంది. తర్వాత కావ్యకు కావ్య కూడా స్టేషన్కి వస్తుంది. వచ్చి ఎస్ఐ గారికి నమస్తే పెట్టి వాళ్ళు ముగ్గురు మా వాళ్లే సార్ అంటుంది. దానికి ఎస్ఐ గారు నువ్వెవరిని కొట్టడానికి వచ్చావమ్మా అని అడుగుతాడు. అందుకు కావ్య లేదు సార్, మా వాళ్ళని విడిపించకపోవడానికి వచ్చాను అంటుంది. దానికి ఎస్ఐ గారు విడిపించేదే లేదు, కోర్టుకి తీసుకువెళ్లాల్సిందే అంటాడు. అందుకు కావ్య, మీరు ఈ ఈ రౌడీ వెధవల దగ్గర లక్ష రూపాయలు లంచం తీసుకొని ఒక ఆడపిల్లని అరెస్ట్ చేశారు, అసలు ఏమి జరిగిందో తెలుసుకోకుండా అరెస్ట్ చేశారు, అందుకే స్త్రీ సంఘం వాళ్ళకు కూడా కంప్లైంట్ ఇచ్చే వచ్చాను అని బెదిరిస్తుంది. తర్వాత ఆ కుర్రాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం కామెంట్ చేశారు అప్పుని, మీరు మా బస్తీ వాళ్లే కదా అని చెప్పి అని అడుగుతుంది. పైగా మీరంతా ఏం చేశారో మొత్తం బంటి రికార్డ్ చేశాడు, చూపించు బంటి అని చెప్పి అంటుంది. అంతలో బంటి అవునక్క నేను చేశాను అంటాడు. అప్పుడే నిజం బయటకు వస్తుందిలే అని చెప్పి కావ్య అంటుంది. అప్పుడు పోలీస్ వాళ్లే వీళ్ళని విరక్కుమ్ముతారు అని చెప్పి అనగానే అంతలో ఆ కుర్రాళ్ళు భయపడి సారీ చెప్తారు. అంతటితో ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి సీరియల్ ఎపిసో అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you all of you.